Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 30 అధ్యాయము 19వ వచనము. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. As soon as he hears, he will answer you. మరి ప్రభు మీకు ఉత్తరం ఇస్తానని సెలవు చేస్తున్నాడు. మీరు మొరపెట్టిన వెంటనే ఆయన నీ మాట ఆలకిస్తాడంట. నీకు జవాబు దయచేస్తాను అంటున్నాడు. మీరు మొరపెట్టుడి, నేను నీకు ఉత్తరం ఇస్తానని మరి యిర్మీయా గ్రంథంలో రాయబడిన ప్రకారంగా మరి దేవుడు మీకు ఉత్తరం ఇస్తాను అని సెలవిస్తున్నాడు. మరి ఏ విషయంలో అయితే మీరు మొరపెట్టుచున్నారో మరి మీ మాట వినగానే ఆయన మీకు జవాబు దయచేయబోతున్నాడు. దేవుడు మీ ఎడల కార్యం జరిగిస్తున్నాడు. దావీదు మొరపెట్టిన వెంటనే ప్రభువు ఆయనకు ఉత్తరం ఇచ్చున్నాడు. ఆయన కష్టంలో, బాధలో, కన్నీటిలో ఆయనకు ఓదార్పుగా నిలిచి ఉన్నాడు. మరి దావీదును దీవించిన దేవుడు, దావీదును ఆదరించిన దేవుడు, అదే దేవుడు నిన్ను కూడా ఆదరించి ఆయన నిలబెట్టి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డల పక్షాన కార్యం చేయగల దేవుడు తండ్రి ప్రభా. నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్నానని సెలవిస్తున్న దేవానికి వందనాలు తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డల మాట వినిన తోడనే వారికి ఉత్తరం ఇచ్చగల దేవుడు, సమాధానం దయచేయగల దేవుడు తండ్రి ప్రభా. అయా, వారిని, వారి కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, బలపరచమని, నీ వాక్కు చేత వారిని బలపరచమని, నీ మాట చేత వారిని స్థిరపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.